విధులకు హాజరు కావడం లేదని మందలించిన ఓ ప్రభుత్వ వైద్యుడిపై ఏఎన్ఎం తన స్నేహితులతో హతమార్చే యత్నం చేసిన ఘటనలో ఎనిమిది మంది నిందితులను సుల్తానాబాద్ సర్కిల్ పోలీసులు పట్టుకున్నారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పోలీస్ సర్కిల్ స్టేషన్లో పెద్దపల్లి ఏసీపీ గజ్జి కృష్ణ మీడియా సమావేశం నిర్వహించారు. కాల్వ శ్రీరాంపూర్ పీహెచ్సీ హాస్పిటల్లో డాక్టర్ మహేందర్పై దాడి చేసి గాయపరిచిన ఏఎన్ఎం విజయ్తో పాటు ఏడుగురు యువకులను అరెస్టు చేసి రిమాండ్ చేసినట్లు ఏసీపీ తెలిపారు. కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని పందిలా ఏఎన్ఎంగా కాచిపాక విజయ విధులు నిర్వహిస్తుంది. గత కొన్ని నెలలుగా విధులకు సరిగా హాజరు కావడం లేదని డాక్టర్ మహేందర్ ఏఎన్ఎం విజయను మందలించి పై అధికారులకు రిపోర్టు చేస్తానని చెప్పడంతో డాక్టర్ మహేందర్పై కక్ష కట్టుకుని హతమార్చాలనే ఉద్దేశంతో ఏఎన్ఎం విజయ అన్నం కృష్ణతో పాటు మరో ఆరుగురు యువకులతో గత నెల బూరుగుపల్లి వద్ద డాక్టర్ మహేందర్ ఇంటికి వెళ్తున్న క్రమంలో కారును అడ్డుకుని ఇనుప రాడ్లతో దాడి చేసి హతమార్చే ప్రయత్నం ఏఎన్ఎం విజయ చేయించిందని ఏసీపీ వెల్లడించారు. ఏఎన్ఎం విజయ్తో పాటు ఏడుగురిని అరెస్టు చేసి రిమాండ్కు పంపినట్లు ఏసీపీ కృష్ణ తెలిపారు. ప్రభుత్వ అధికారులపై దాడులు చేస్తే కఠిన శిక్షిస్తామన్నారు.
గత ఇరవై మూడు రోజుల క్రితం Doctor Mahender Kalva Srirampur primary health centre community hospital ఏదైతే ఉందో దాంట్లో డాక్టర్గా పనిచేసినటువంటి మహేందర్ గారిని కొంతమంది వ్యక్తులు ఆయన డ్యూటీ ముగించుకొని ఆయన స్వగృహమైనటువంటి పెద్దపల్లి మండలం నిట్టూరు గ్రామానికి వెళ్తుండగా సాయంత్రం సమయంలో కారులో వచ్చి అడ్డగించి రాడుతో కర్రలతో అతను కొట్టి గాయపరిచారు. ఇమ్మీడియట్గా ట్రీట్మెంట్ ఇప్పించడం, కేసు కూడా నమోదు చేసి దర్యాప్తు చేయడం కూడా మీ అందరికీ తెలుసు. దానిలో భాగంగా ఒక ఆరుగురు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మనం గతంలో అరెస్ట్ చేయడం, కోర్టు ముందు ప్రవేశపెట్టడం జరిగింది. అందులో ముఖ్య ఈ ఇన్సిడెంట్ కారణమైనటువంటి ఎవరైతే ఉన్నారో ఆమె పేరు శ్రీరాముల అలియాస్ కాశీపాక విజయ. ఈమె హెల్త్ సబ్ సెంటర్ మనది ఉంది కదా, Pandilla sub centre, health sub సెంటర్లో ఏ విధంగా పనిచేస్తారు ఈవిడ ఈవిడ మరియు ఇతనికి పరిచయస్తులైనటువంటి కృష్ణ, అన్నం కృష్ణ. ఇతని యాక్చువల్గా మన బసన్నార్ పోలీస్ స్టేషన్ లిమిట్స్, పాలకుర్తి మండలం, ఈసాల తక్కలపల్లి, రామారావుపల్లి మీకు ఐడియా ఉండొచ్చు. ఈ గంగారాం మన పెద్దపల్లి నుంచి గంగారాం క్రాస్ రోడ్ మీదుగా కాల్వ శ్రీరాంపూర్, మన గుంపుల, జమ్మికుంట, ఇట్లా కమలాపూర్ మీకు వరంగల్ పోదాం అనేటువంటి ఆలోచనతో పోతున్న క్రమంలో మా ఎస్ఐ గారికి జనం మేరకు వారు వెహికల్ చెకింగ్ ఏర్పాటు చేసుకొని కాపు కాసి వాళ్ళిద్దరు ఈరోజు పట్టుకోవడం జరిగింది. నిన్న నిన్న గంగారం క్రాస్ రోడ్.